ఇంకా కొంచెం కష్టపడితే ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చేవి కదా అని ఒక తల్లి తన కొడుకుతో చెప్తుంది. నువ్వు గేమ్స్ అన్నీ మానేసి ఆటలు ఆడకుండా పాటలు పాడుకోకుండా ఎగ్జామ్స్కి మాత్రమే ఫోకస్ చేస్తే నీకు twenty five twenty five twenty ఫైవ్కి ట్వంటీ ఫైవ్ వస్తాయి కదా అని అంటుంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ట్వంటీ మార్క్స్ తెచ్చుకోవడం అన్నది ట్వంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవడం కన్నా చాలా ఎక్కువ. ఎందుకు అంటే రేపు పొద్దున మనకి జాబ్ వస్తే వాళ్ళు మనతో వర్క్ చేపిస్తారు, కానీ వాళ్ళు మనతో పని చేపిస్తారు, అంతేగాని ఎగ్జామ్స్ రాయమని చెప్పరు. నేను హండ్రెడ్ బాగా ఎగ్జామ్స్ రాస్తాను, నాకు రాయడంలో మంచి టాలెంట్ ఉంది, hundred hundred out of hundred తెచ్చుకుంటాను అంటే ఆ కంపెనీ వాళ్ళు మన వినరు. చాలామంది టాపర్స్ ఇలాగే చెప్తూ ఉంటారు, నేను ఐఐటి టాపర్ని, ఎన్ఐటి టాపర్స్ని అని చెప్పి చెప్తూ ఉంటారు. చాలామంది టాపర్స్ని మనం గమనిస్తే ఇప్పుడు సొసైటీలో వాళ్ళు మినిమం జాబ్ లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి ఒక యాటిట్యూడ్ పెరిగింది, నేను టాపర్ని అని చెప్పి. ఒక సైకాలజిస్ట్ దగ్గరికి కౌన్సిలింగ్కి వెళ్ళారు ఒక ఐఐటి టాపర్. అతను తన లిస్ట్ వేసి మరీ చెప్తున్నాడు, స్కూల్లో టాపర్ని, ఇంటర్లో టాపర్ని, ఐఐటిలో టాపర్ని అని చెప్పి చెబుతున్నాడు. అతనికి అతను చాలా ఒబిస్ అయిపోయాడు, చాలా డిప్రెషన్ బారిన పడ్డాడు. ఎందుకంటే అతనికి ఒక యాటిట్యూడ్ పెరిగింది, నేను టాపర్ని అని. ఆ టాపర్ని అని యాటిట్యూడ్ పెరగడం వల్ల అతను వర్క్ కూడా చేయలేకపోతున్నాడు. అట్ the same time మరొక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి బాగా బాస్కెట్బాల్ ఆడుకు ఆడుతుంది, ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేసింది, అలాగే అకాడమిక్స్ కూడా కంప్లీట్ చేసింది. ఆ అమ్మాయి ఇంటర్వ్యూలకు వెళ్ళి ఈజీగానే జాబ్ సంపాదించి సంపాదించింది. ఇప్పుడు జాబ్ అనేది వారు ఎలా ఇస్తారు? మనకు ఒక వన్ ల్యాక్ రూ వన్ ల్యాక్ రూపీస్ శాలరీ ఇవ్వాలంటే వాళ్ళకు ఒక పది లక్షల రూపాయల ప్రాఫిట్ తెచ్చేటట్టు మనం వర్క్ చేయగలిగితేనే మనకు వాళ్ళు అంత శాలరీ ఇస్తారు. మన మార్క్స్ని బట్టి వాళ్ళు ఇవ్వరు. ఏ నేను ఎన్ఐటి, ఐఐటి టాపర్స్ని రిక్రూట్ చేసుకున్నామని చెప్పి మైక్రోసాఫ్ట్, ఈ గూగుల్ లాంటి కంపెనీలు బ్యానర్స్ ఏం పెట్టకు. కాలేజ్ కాలేజీలు మాత్రమే వాళ్ళ టాప్ మేము టాపర్స్ టాపర్స్ వచ్చారు అని చెప్పి బ్యానర్స్ కట్టుకుంటారు తప్పి తప్పిస్తే ఈ కార్పొరేట్ కంపెనీలు వాళ్ళ బ్యానర్లు కట్టుకోరు అనమాట. మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ చదువు అంటే చాలామంది మార్కులని పొరబడుతూ ఉంటారు. చదువు అంటే మార్క్స్ మాత్రమే కాదు, హోలిస్టిక్గా మన జ్ఞానాన్ని పెంచుకోవడం. అంటే చిన్నపిల్లలకు ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేసేలాగా వాళ్ళను ప్రోత్సహించడం. ఒక అబ్బాయి ట్వెల్వ్ పన్నెండు వరకు చదువుతు చదువుతున్నాడు, బాగా చదువుతున్నాడని అనుకుంటారు. కానీ ఆ అబ్బాయి చూస్తే చాలా ఒబెస్ అయి ఉన్నాడు, పన్నెండు వరకు చదువుతున్నాడు, స్టడీస్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాడు. మళ్ళీ పొద్దున్నే లేచి ఐదుకు నాలుగుకు లేచి మళ్ళీ చదవమని చెప్పి తల్లిదండ్రులు ఇంకా కాలేజ్ మేనేజ్మెంట్ అతన్ని ఫోర్స్ చేస్తున్నారు.
మరొక అబ్బాయి అలా కాకుండా కొద్దిసేపు ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా ఆడుకొని రాత్రి బాగా నిద్రపోతే పొద్దున్నే లేస్తే మళ్ళీ స్టడీస్ మీద ఫోకస్ చేయగలుగుతున్నాడు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. చదువు అంటే హోలిస్టిక్గా మన జ్ఞానాన్ని పెంచడమే కానీ మార్కుల మార్కులు కాదు. మూర్ఖులతోనే మార్క్ మూర్ఖులకే మార్కులతో పని ఉంటుంది. ఈ ఈ మార్కెట్కి మార్కులతో పని లేదు. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. చదువు అంటే ఓన్లీ ఈ స్టడీస్ మీ మార్క్స్ మాత్రమే కాదు, హోలిస్టిక్గా ఒక జ్ఞానాన్ని పెంచుకోవడం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి.